అవినీతి రహిత కామారెడ్డి మున్సిపాలిటీగా తీర్చిదిద్దేందుకు ఇందుప్రియ కృషి చేస్తుందని కాంగ్రెస్ సీనియర్ నేత, ప్రభుత్వ సలహాదారుడు షబ్బీర్ అలీ అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇందుప్రియకు శుభాకాంక్షలు తెలిపారు. కామారెడ్డి వైస్ చైర్మన్గా ఊరదొండ వనితను ఏకగ్రీవంగా ఎన్నుకుంటామని తెలిపారు. గత ప్రభుత్వం తెలంగాణను దోచుకుందని అన్నారు. సంవత్సరం లోపల కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను అమలు చేస్తామని వెల్లడించారు.
ఫోన్ ట్యాపింగ్ అవుతుంది, నేను నిరూపిస్తా అన్నాడు. ఆయన చెప్పింది వర్డ్ టు వర్డ్ కరెక్ట్ వెళ్ళింది. నేను లీడర్ ఆఫ్ the opposition, నాది విన్నారు, నేను నా పెళ్ళాం మాట్లాడుకున్నది కూడా విన్నారు. మేము వాళ్ళకేం మజా వస్తున్నది, మేము భార్యాభర్తలు మాట్లాడు, మేమే కాదు కొంత మంత్రులు భార్యాభర్తలు మాట్లాడింది కూడా టైప్ చేసుకున్నారు. వాళ్ళ మంత్రులే కేసీఆర్ చుట్టాలు మాట్లాడుకున్న ఆడోళ్ళ మాటలు కూడా రికార్డ్ చేసుకున్నారు. అది చాలా పెద్ద నేరం. ప్రైవేట్ ఫోన్ ట్యాపింగ్ చేయడం పర్మిషన్ సెంట్రల్ గవర్నమెంట్ది లేకుండా అది నేరం. ఆ నేరం కింద కేసీఆర్ కుటుంబ నాయకులు చాలా మంది జైలుకు పోయేటోళ్ళకు పోతారని నాకు ఒక నమ్మకం, విశ్వాసం ఉంది. నాకున్న సమా ఇది పర్సనల్, గవర్నమెంట్ నుంచి అంటే లేను, నువ్వు డైరెక్ట్ అడిగినావు. నాకున్న సమాచారం అంటే అడ్వైజర్గా వెరీ సూన్ వీళ్ళంతా జైల్లో ఉంటారు.